ఉప్పల్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టు మొదటి ఇన్నింగ్స్లో టీమిండియా 436 పరుగుల భారీ స్కోరు సాధించింది. ఓవర్ నైట్ స్కోర్ 427 21 పరుగులకు 7 వికెట్లు కోల్పోయింది. ఇక మూడో రోజు ఆటను ప్రారంభించిన భారత్ మరొక 15 పరుగులు మాత్రమే చేసింది. చివరి 3 వికెట్లను 10 బంతుల వ్యవధిలో కోల్పోయింది. మొత్తంగా తొలి ఇన్నింగ్స్లో 190 పరుగుల ఆధిక్యత భారత్కు లభించింది. ఇక రవీంద్ర జడేజా 87 పరుగులు చేశాడు. ఇక అక్షర్ పటేల్ 44 పరుగులు చేసి వీళ్ళిద్దరూ కూడా సెంచరీ, హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నారు. కానీ జడేజా అవుట్ తీవ్రమైన వివాదాస్పదంగా మారింది. అవుట్ కాకపోయినప్పటికీ కూడా థర్డ్ ఎంపైర్ నిర్ణయంతోనే జడేజా పెవిలియన్కు చేరాల్సి వచ్చిందని టీమిండియా ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. అలాగే చూసిన జనాలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. అసలు ఏం జరిగిందంటే, రూట్ వేసిన బంతిని జడేజా డిఫెండ్కు ప్రయత్నించగా ఎంపైర్ ఎల్బీడబ్ల్యూగా ప్రకటించాడు. బ్యాట్కు తగిలిందని గట్టి నమ్మకంతో జడ్డు రివ్యూకి వెళ్ళాడు. అయితే జడేజాకు మాత్రం షాక్ ఎదురైంది. బ్యాట్కు బంతి తగిలినట్టు తేలింది, కానీ ప్యాడ్స్కు తగలక ముందే బ్యాట్ను తాకినట్లు స్పష్టత లేదు. దీంతో థర్డ్ ఎంపైర్ బ్యాట్ను ముందుగా తాకిందా లేదా అనే విషయాన్ని నిర్ణయించలేకపోతున్నాడు అంటూ తెలిపాడు. అనంతరం ఫీల్డ్ ఎంపైర్ నిర్ణయంతో జడేజాను అవుట్గా ప్రకటించాడు. దీంతో ఎంపైర్పై విమర్శలు వస్తున్నాయి. స్పష్టత లేని విషయాల్లో ఫీల్డ్ ఎంపైర్ కాల్ను అనుసరించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. థర్డ్ ఎంపైర్ నిర్ణయంతో జడేజాకు తీవ్రమైన అన్యాయం జరిగిందని అంటున్నారు. కాగా టీమిండియా బ్యాటర్లలో యశస్వి, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, జడేజా వీళ్ళందరూ పర్వాలేదనిపించుకుని స్కోర్ చేశారు. ఇక అక్షర్ పటేల్ కూడా బాగానే రాణించారు. మొత్తం మీద ఎంపైర్ చేసిన అన్యాయం కారణంగా జడ్డు తన సెంచరీని ఈ రోజు మిస్ అయ్యాడంటే అవుననే చెప్పుకోవచ్చు.